Mister Mukesh, mister Mukesh, ప్లీజ్ ఒకసారి బయటికి రండి.
ఎవరు? ఓ సర్దార్, చట్టాన్ని ధిక్కరిస్తావు, నవ సమాజాన్ని స్థాపిస్తావు, నువ్వు అనుకున్నది సాధిస్తావు. అలాంటప్పుడు నాతో నీకే పని?
పని ఉంది కాబట్టే వచ్చాను. రామన్న గుడి గురించి నీకు ఎలా తెలుసు? అక్కడ జరిగిన మారణకాండ గురించి నీకు ఎవరు చెప్పారు?
నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. చెప్పను.
చెప్పాలి, చెప్పి తీరాలి.
దౌర్జన్యం చేస్తున్నావా?
లేదు, అర్చిస్తున్నాను. రామన్న గుడి ఒక దేవాలయం. ఆ దేవాలయకులు రాక్షసులు ప్రవేశించి నా తాతని నా తల్లిని చంపి నన్ను ఒంటరివాణ్ణి చేశారు. గుట్టలు గుట్టలుగా శవాలు పేర్చి నరమేధ సృష్టించారు. ఆ నరరూప రాక్షసులు అంతం చేయడానికి నేను సర్దారుగా మారాను.
అంటే అంటే నువ్వు?
అవును, ఆ గూడెలో పస్తులుంటూ దరిద్రాన్ని అనుభవిస్తూ భారతదేశ పౌరుల అవనాచే కోసం ప్రాణాలు అర్పించిన రామన్న మనవణ్ణి, గౌరమ్మ కొడుకుని.
నిజంగానే సర్దార్? నిజంగా సర్దార్? నిన్ను ఎలా చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది. ఈ సమాజం పైన నువ్వు ఎందుకు పోరాటం చేస్తున్నావో నాకు అర్థమైంది. సమసమాజ స్థాపనకు స్వస్తి చెప్పి నవ సమాజాన్ని స్థాపించాలనే నీ ఆశ నేను ఊపిరిపోస్తాను. రాక్షస రాజ్యాన్ని అంతం చేసి రామరాజ్యాన్ని స్థాపించాలనే నీ గుండె ధైర్యం నా కాకి చొక్కా ఉంటుంది. సమాజ శ్రేయస్సును కోరి రక్షణ వలయాన్ని స్థాపించాలనే నీ గుండె ధైర్యం వెనుక నా చట్టం ఉంటుంది. రెచ్చిపో, రెచ్చిపోయి శత్రు సంహారాన్ని మొదలుపెట్టు.
ఇంతలా ఆవేశపడుతున్నావంటే వాళ్ళ రాక్షసత్వానికి బలైపోయినా ఒక నిర్భాగ్యుడేమన్నమాట.
అవును సర్దార్, నీ గూడమే నా గూడ, నీ ఆశయమే నా ఆశయం, నీ జీవితమే నా జీవితం.
అంటే
రామన్న గూడెం సస్యశ్యామలంగా ఉండాలని ఎన్నో కలలు కని ఆ రోజు గూడెంలో జరిగిన రక్తపాతాన్ని సహించలేక శత్రువులు వేటాడడానికి వెళ్ళి ఆ శత్రువుల చేతిలో బలైపోయిన ప్రదీప్ స్వప్నల కొడుకుని సర్దార్ ఎందుకు అలా నవ్వుతున్నా?
నాకు ఈరోజు చాలా ఆనందం ముఖేష్. ఒంటరి పోరాటం చేస్తున్న నాకు జంటగా నీ తోడు దొరికిందని.
అవును సర్దార్, ఇద్దరం ఒకే గూటి నుంచి వచ్చిన గువ్వలు, తల్లి తండ్రి ఉండి కూడా ఈరోజు అనాథలుగా మిగిలా.
దీనంతటికి కారణమా దాదా, ఆ భగవాన్ దాదా. వాడు బయట ప్రపంచంలో అడుగుపెట్టిన వెంటనే వాడిని నరికి పారేస్తాను.
ఒక దేశ పౌరుడిగా అన్యాయాన్ని అంతమొందించడం నీ బాధ్యత, ఒక ప్రభుత్వ ఉద్యోగిగా అదే అన్యాయాన్ని అంతమొందించడం నా బాధ్యత. ఇద్దరం కలిసి ఆ నరరూప రాక్షసుని అంతం చేద్దాం.
ఎస్, అంతం చేద్దాం. నా కోసం.